హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానెల్ అండి. ఈ యొక్క వీడియోలో వచ్చేసి మనకైతే మన టిక్కాయిన్ నెట్వర్క్లో అఫీషియల్ KYC date ఇంకా అదేవిధంగా అఫీషియల్గా Listing DATE కూడా మనకైతే రావడం జరిగిందండి. సో ఆ డేట్స్ ఏమిటి, ఎప్పుడు మనకి KYC ఉంటుంది, లిస్టింగ్ ఉంటుంది, ఇంకా దాంతోపాటు మన టిక్ చైన్ గురించి, మన టిక్ వ్యాలెట్ గురించి కూడా సమాచారం ఉందండి. సో ఇవన్నీ కూడా తెలుసుకోబోతున్నాం, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ బటన్ బెల్ కింద అలా పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింతమందికి అయితే ఇక్కడ షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలి కోరుకున్నాం ఖచ్చితంగా. ఇక్కడ ముందుగా చూసినట్లయితేనండి, మన మైనర్స్ ఎవరైతే ఉన్నారో, మన టిక్కాయిన్కి సంబంధించిన మైనర్స్ అంటే యూజర్స్ అంటే మనమే, ఇంక దాంతోపాటు మన టిక్కాయిన్కి సంబంధించిన పార్ట్నర్స్ అండి, వీరిద్దరిని కూడా ఉద్దేశించి అయితే ఈ యొక్క పోస్ట్ అయితే మేము ఇస్తామని చెప్తున్నారండి. సో ఎన్నో నెలల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు, మనకి అఫీషియల్గా KYC ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అఫీషియల్గా లిస్టింగ్ ఎప్పుడు ఉంటుంది, డేట్స్ మనకి కావాలండి. సో దానికి సంబంధించి వాళ్ళు స్పందించారు మన వాళ్ళైతే. వీళ్ళు ఏం చెబుతున్నారంటే మైనర్స్ అదేవిధంగా పార్ట్నర్స్తో KYC కలిసి ఆన్బోర్డ్ చేస్తారు. సో మనకి అఫీషియల్ డేట్లు అయితే ఇచ్చేసారండి. సో ఈ డేట్లు కూడా మాట్లాడేసుకుందాము, ఆ తర్వాత అయితే ఇన్డెప్త్గా మళ్ళీ మాట్లాడుకుందామండి. సో మనకి మార్చి 1వ తారీఖు అండి మన టిక్ చైన్ యాప్ అయితే మనకైతే రాబోతుంది. మన టిక్ వ్యాలెట్ కూడా మనకైతే అందుబాటులోకి రాబోతుందండి. మార్చి 1వ తారీఖు 1/3/2026 అండి. మనకి మార్చి 1వ తారీఖు అయితే టిక్ చైన్ యాప్ అదేవిధంగా టిక్ వ్యాలెట్ కూడా రాబోతున్నాయి. ఒకే రోజు రెండు యాప్లు అని చెప్పుకోవచ్చండి. ఇంకా తర్వాత మనం మాట్లాడినట్లయితే మనకి జూన్ 1వ తారీఖు అయితే KYC మనకైతే అఫీషియల్గా స్టార్ట్ అవుతుంది. జూన్ 1వ తారీఖు మనకి అఫీషియల్గా KYC కూడా స్టార్ట్ కాబోతుందండి. చాలా చాలా మంచి విషయము. ఇంకా దాంతోపాటు మనందరికీ కావాల్సిన డేట్ అండి, Listing DATE ఎప్పుడంటే మనకి జూలై 1వ తారీఖు అండి. జూలై 1వ తారీఖు అయితే మనకి లిస్టింగ్ డేట్ని కూడా వీళ్ళైతే ఫిక్స్ చేయడం జరిగింది. ఇంకో విషయం కూడా చెప్పారండి, ఈ డేట్స్లో ఖచ్చితంగా ఎటువంటి మార్పులు అయితే ఉండవని చెప్పేశారండి. సో మనకైతే ఇవన్నీ కూడా ఫిక్స్డ్ డేట్లాగా ఫిక్స్డ్ డేట్లేనండి, గమనించాలి. సో మనకి జూన్ 1వ తారీఖు అయితే కేవైసీలు ఉన్నాయి. ఇంకా దాంతోపాటు జూలై 1వ తారీఖు అయితే మన టిక్కాయిన్కి సంబంధించిన ఎక్స్చేంజ్ లిస్టింగ్ కూడా మనకైతే ఉంటుందండి. సో కొన్ని ప్రముఖమైన ఎక్స్చేంజెస్లో అని చెబుతున్నారు, ప్రధానమైన ఎక్స్చేంజెస్ అండి. సో వాటి పేర్లు కూడా మన త్వరలో రాబోతున్నాయి. సో అదైతే ఫిక్స్ అయిపోయిందండి. మనకైతే లిస్టింగు జూలై 1వ తారీఖు అండి. సో మనమైతే జూన్ 1వ తారీఖు నుంచి అయితే కేవైసీలు చేసుకోబోతున్నాం, మీరు నేను మనందరం అండి. సో ఆ తర్వాత అయితే మనకి 1 మంత్ తర్వాత ఇంకా లిస్టింగ్ కూడా ఉంటుందండి. సో గమనించాలి. కాబట్టి మన ప్రాజెక్ట్ కండి, మన టిక్కాయిన్కి సంబంధించిన ప్రాజెక్ట్ వాళ్ళ యొక్క కమ్యూనిటీ టార్గెట్ ఎంతో తెలుసా అండి, 10 లక్షలు అండి. 1 మిలియన్ యూజర్స్ మనకైతే కావాలని కోరుకుంటున్నారు. సో ఆల్రెడీ మనమైతే 5 లక్షల దగ్గరగా ఉన్నామండి.
5 లక్షల యూజర్స్కి అయితే మన దగ్గరగా ఉన్నాము. సో ఈరోజు మనకి కేవైసీ డేట్, లిస్టింగ్ డేట్ ఇచ్చేసారు కాబట్టి మన కమ్యూనిటీ డబల్ త్రిబుల్ మనకైతే పెరగబోతుందండి. సో మన టార్గెట్ వచ్చేసి 10 లక్షల కమ్యూనిటీ కావాలని కోరుకుంటున్నారండి. సో ఆ విధంగా మనకైతే జూలై 1వ తారీఖు అయితే లిస్టింగ్ అయితే జరిగిపోబోతుందండి. దీంట్లో ఎటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా ఉండవండి. దీంట్లో అయితే ఎటువంటి మార్పులు అయితే ఉండవు. ఫిక్స్డ్ డేట్స్ మాత్రమే ఇస్తామని మాట ఇచ్చారండి. ఈ పోస్ట్లో కూడా చెప్పేశారు, ఈ డేట్లో 100కి 100% ఎటువంటి మార్పులు అయితే ఉండవని చెప్పేశారండి. సో చాలా చాలా సంతోషంగా ఉంది. మనం ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాము కాబట్టి మనకైతే ఈరోజు ఈ డేట్స్ కూడా రావడం జరిగిందండి. కొంతమంది అయితే మే నెలలో కానీ జూన్లో అనుకున్నారు, కానీ వీళ్ళకున్న టార్గెట్స్ ప్రకారంగా వీళ్ళకి సంబంధించిన వర్క్స్ పరంగా మాట్లాడినట్లయితేనండి మనకి జూలై 1వ తారీఖు అయితే లిస్టింగ్ అయితే ఉంటుందండి. సో అందరూ కూడా పాయింట్ అయితే గమనించి ఇప్పటి నుంచి అందరూ కూడా కాన్సన్ట్రేట్గా మైనింగ్ అయితే చేయాలని కోరుకుంటున్నారండి. ఇంకో చిన్న విషయం, లిస్టింగ్ ప్రైస్ అనేది ఎక్కడా చెప్పలేదండి. లిస్టింగ్ ప్రైస్ అయితే మనకి ఇప్పటివరకు ఎక్కడ కూడా రివీల్ అయితే చేయలేదు. ఎంత గొప్ప ప్రాజెక్ట్ అయినా, ఎంత పెద్ద ప్రాజెక్ట్ అయినా సరే వాళ్ళు అఫీషియల్ హ్యాండిల్స్ నుంచి అయితే లిస్టింగ్ ప్రైస్ చెప్పరండి. సో అదైతే ఒక ఇల్లీగల్ యాక్ట్ కిందకైతే వస్తుంది. సో గవర్నమెంట్ తెలిసిద్ది కదండి, ఏదైనా మీరు ఇంత అమౌంట్ అనేది వీళ్ళకి ఫ్రీగా ఇస్తున్నారని తెలుస్తుంది కాబట్టి లిస్టింగ్ అయ్యే డేట్ అనేంత వరకు మనకి లిస్టింగ్ ప్రైస్ అనేది బయట పడదు. సో లిస్టింగ్కి కొన్ని గంటల ముందు కానీ కొన్ని రోజుల ముందు కానీ మనకైతే తెలుస్తుంది కాబట్టి అందరూ కూడా దాని గురించి అయితే వెయిట్ చేయాలని కోరుకుంటున్నానండి. సో అదండి మనకైతే మెయిన్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. TikCoin అనేది ఒక వేగవంతమైన ఒక కాయిన్ అని చెప్పుకోవచ్చు. అది కూడా హైప్ కోసం రూపొందించబడలేదు. ఇవి నిజాన్ని మాత్రమే ముందుకైతే వెళ్తాము. మాతో నమ్మి మైనింగ్ చేసి నమ్మినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. సో నెక్స్ట్ ఫేజ్కి అయితే మనందరం కూడా వెళ్ళబోతున్నాం చూస్తున్నారు కాబట్టి ఈ అప్డేట్ అయితే మన యొక్క కమ్యూనిటీ మొత్తం కూడా చాలా చాలా సంతోషాన్ని అయితే ఇవ్వడం జరిగిందండి మన కోర్టు నుంచి అయితే. సో మనకైతే డేట్లు అయితే పక్కాగా ఫిక్స్ అయితే అయిపోయాయండి, గమనించాలి. లిస్టింగ్ ప్రైస్ అయితే ఇంకా చెప్పలేదు. లిస్టింగ్ ప్రైస్ మనకైతే ఎక్కడ చెప్పలేదండి. సో ఆ అప్డేట్ మనకైతే మనకున్న అంచనా ప్రకారం అది మనకి జూన్లో కానీ జూలైలో కానీ తెలుస్తుందండి. జూన్లో కానీ జూలైలో తెలిసే అవకాశం ఉంది. సో అందరూ కూడా మంచిగా కాయిన్స్ సంపాదించుకోండి. ఆ ప్రైస్ అనేది ఎక్కువ ఉండొచ్చు, మిడిల్లో ఉండొచ్చు, కొంచెం లోగా ఉండొచ్చు అండి. కానీ మనకైతే మంచిగానే ఈ ప్రాజెక్ట్ని రన్ చేయాలని కోరుకున్నారు. ఎందుకంటే వీళ్ళకైతే ఓన్ వ్యాలెట్ కూడా తీసుకొస్తున్నారండి. సో పక్కా డేట్స్ అయితే ఉంచేసారు కాబట్టి మీరు ప్రతి కాయిన్ కూడా విలువగా చూడాలండి. సో అందరూ కూడా మంచిగా మైనింగ్ అయితే ఈ రోజు నుంచి కూడా ఇంకా యాక్టివ్గా చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా దాంతోపాటు అండి మన టోకెనామిక్స్ అండి. సో చూడండి, ఇక్కడ మన యొక్క TikCoin సంబంధించిన సప్లై వచ్చేసి మొత్తం అండి 333,33,33,333 కాయిన్లు అండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారండి టోకెనామిక్స్లో మొత్తం అండి ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా ఒక 100 కోట్ల టిక్ కాయిన్స్ని అయితే ఇప్పటికే మైనింగ్ చేసుకోవడం జరిగింది. ప్రజలందరి మీద కలిపి 100 కోట్ల కాయిన్లు అయితే ఇప్పటివరకు మైనింగ్ అయితే చేసుకోవడం జరిగిందండి. సో అప్రాక్సిమేట్గా మనకున్న టోటల్ సప్లైలో ఒక 30 to 35% అయితే మైనింగ్ అనేది ఆల్రెడీ జరిగిపోయిందండి. సో అది గమనించాలి. వీళ్ళు ఏం చెబుతున్నారంటే ఫేక్ అకౌంట్స్ అదేవిధంగా మల్టిపుల్ ఐడీస్ వాళ్ళని అయితే ఒక 20% వరకు మనం అయితే ఇక్కడ బర్న్ చేసాము ఇప్పటికే.
సో 100 మందిలో 15 నుంచి 20 మంది అయితే ఫేక్ వ్యక్తులే ఉన్నారంట. సో వాళ్ళని ఆల్రెడీ మన వాళ్ళైతే ఆ అకౌంట్ని బ్యాన్ చేయడం జరిగింది, వాళ్ళని అయితే బ్లాక్ చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా తెలుసుకోవాలండి. సో గతంలో అయితే మనకి టోటల్ సప్లై వచ్చేసి 777 కోట్లు అండి. 777 కోట్ల నుంచి దాన్ని అయితే సగానికి తగ్గించి 333 కోట్లకైతే తగ్గించడం జరిగిందండి. సో ఈ విధంగా మనకైతే ఉంటుంది. ఇంకా దాంతోపాటు హాల్వింగ్ కూడా ఉంటుందండి. మనకు ఖచ్చితంగా హాల్వింగ్ కూడా ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవాలి. సో ఆ డేట్ కూడా మన త్వరలో రావచ్చు. ఆ డేట్ కూడా మనకి త్వరలో రావచ్చండి. దయచేసి అందరూ కూడా ఎక్కువ కాయిన్స్ని మైనింగ్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో మనకైతే మంచి అవకాశం ఫ్రీగా వచ్చింది కాబట్టి ఎవరు కూడా దీన్ని అయితే వదులుకోకూడదని కోరుకుంటున్నానండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారండి, ఇంకో మంచి విషయం అండి. కొంతమంది ఫేక్ వ్యక్తులు మైనింగ్ చేసుకోవడం ద్వారా వాళ్ళకి బెనిఫిట్ వెళ్ళిపోతుంది అనుకుంటే అలా కాదండి. వాళ్ళకి ఖచ్చితంగా కేవీసీ స్లాట్ రాదు, వాళ్ళకి కేవీసీ అవ్వదు, వాళ్ళ అకౌంట్ అనేది ఏదో రోజు బ్యాన్ కానీ బ్లాక్ కానీ అయిపోతుందని చెప్పాను కదా. సో వాళ్ళు ఏం చెబుతున్నారంటే ఆ వ్యక్తులు ఎవరైతే ఉంటారో మైనింగ్ చేసుకున్న కాయిన్స్ అన్నీ కూడా తిరిగి మళ్ళీ మన యొక్క కోర్ టీమ్కి అయితే వస్తాయండి. ఆ కాయిన్స్ని మళ్ళీ మనకి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. నిజమైన వ్యక్తులకు ఎవరైతే ఉంటారో, నిజమైన మైనర్స్ అంటే మనమేనండి, మనకి మళ్ళీ వాటిని అయితే ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసుకోబోతున్నారండి. సో ఇది ఖచ్చితంగా మంచి విషయమే. ఇక్కడ స్క్రాప్ ఏమి ఉండదండి. స్క్రాప్ని తొలగించి నిజమైన మనుషులకు మాత్రమే ఇక్కడ టోకెన్స్ అందేలాగా, టిక్ కాయిన్స్ అనేది అందేలాగా అయితే వీళ్ళు దీన్ని మంచిగా ప్రోగ్రామ్ చేయడం జరిగిందండి. సో అది గమనించాలి. ఇంకా కేవైసీ గురించి మాట్లాడినట్లయితే ఈ కేవైసీ మనకి ఎలా వర్క్ అయ్యిద్ది అంటేనండి, కేవైసీ నేరుగా మన యాప్ లోపలనే వస్తుంది. మన టిక్కాయిన్ యాప్లోనే ఒక ఆప్షన్ అయితే వస్తుందండి. సో అక్కడ నుంచి మనం అయితే కేవైసీ చేసుకోవచ్చు. ఇంక ఇతర వెబ్సైట్లు కానీ ఫార్మ్స్ ఏం అక్కర్లేదు. అక్కడ నుంచి మాత్రమే మనం అయితే వీటిని అయితే కేవైసీ కూడా చేసుకోవచ్చండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే ప్రతి దేశానికి మేము కనీసం ఇద్దరు కేవైసీ ప్రొవైడర్లను అందించాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. కేవైసీ ప్రొవైడర్స్ అయితే మనకైతే ప్రతి దేశానికి కూడా ఇద్దరైతే ఉండేలాగా వీళ్ళైతే అక్కడ డీలింగ్స్ అయితే మాట్లాడుతున్నారండి. సో వాళ్ళ వివరాలు ఏమిటి, మనకి కేవైసీ అనేది ఏ విధంగా ఉంటుంది అనేది మనకి ఫర్దర్గా తెలుస్తుందండి. ఇంకా మనకైతే క్లారిటీ ఇవ్వలేదు, ఫర్దర్ తెలుస్తుంది. ఇంకా వీళ్ళు ఏం చెబుతున్నారంటే మన యూజర్స్ ఎవరైతే ఉంటారో ఏ ప్రొవైడర్ను కూడా ఉపయోగించుకోవాలనుకుంటున్నారో స్వేచ్ఛగా ఎంచుకోవచ్చు. సో మనకి ఆప్షన్లు ఉంటాయి, దాని ప్రకారంగానే ఇక్కడ చెబుతారండి. సో మనకు రెండు ఆప్షన్లు ఇచ్చేసి మీకు ఏ ప్రొవైడర్ కావాలి అని అడిగినప్పుడు ఆ ఇద్దరిలో ఒకళ్ళని సెలెక్ట్ చేసుకుంటామండి. సో వాళ్ళ ద్వారా మాత్రమే, ఆ సంస్థ ద్వారా మాత్రమే మనం అయితే ఇక్కడ కేవైసీ చేసుకునేలాగా దీన్ని అయితే ఇక్కడ వీళ్ళు డిజైన్ చేయడం జరిగిందండి. సో అది గమనించాలి మీరైతే. ఇంక వీళ్ళు ఏం చెబుతున్నారంటే వెరిఫికేషన్కి మాత్రమే అవసరం అని చెబుతున్నారండి. సో వీళ్ళు ఏం చెబుతున్నారంటే కేవైసీ అప్పుడు ఫస్ట్ పాయింట్ అండి, నిజమైన వ్యక్తి రియల్ హ్యూమన్కి మాత్రమే కేవైసీ అవుతుందని చెబుతున్నారు. ఇంకా రెండో పాయింట్ వచ్చేసి చెల్లుబాటు అయ్యే ఐడి కార్డ్ లేదా పాస్కోడ్ అండి. సో చూసుకోవచ్చు, చెల్లుబాటు అయ్యే ఐడి లేదా పాస్వర్డ్ అంటేనండి మన యొక్క భారతదేశంలో మనం ఉన్నాం కాబట్టి మనం ఆధార్ కార్డు ద్వారా మనకైతే కేవైసీ చేసుకోవడానికి అయితే అవకాశం రాబోతుంది. మనకున్న ప్రూఫ్ అదే కదా, పర్సనల్ ప్రూఫ్. సో దాన్ని అయితే ఆధార్ కార్డు లాగా యూస్ చేసుకోవచ్చు ఈ పాయింట్ యొక్క కేవైసీకి అయితే. ఇంకా దాంతోపాటు అనవసరమైన డేటా అక్కర్లేదని చెబుతున్నారండి. సో జస్ట్ ఒక మన ఫేస్ వెరిఫికేషన్ ఉంటే ఉండొచ్చు, లేదనుకుంటే మన యొక్క డాక్యుమెంట్ అండి, మన యొక్క డాక్యుమెంట్ అయితే పక్కగా అవసరం చెబుతున్నారు. సో దాన్ని బట్టి అయితే మనం కేవైసీ వచ్చిన రోజు మళ్ళీ మాట్లాడుకుందాం దీని గురించి. ఇంకా ఎప్పటి నుంచి ఏదైనా కనుగొనబడిందంటేనండి యాడ్ బ్లాకర్ లేదా యాడ్ బ్లాక్ డిఎన్ఎస్ అనేది కేవైసీ అందుబాటులో లేదని చెబుతున్నారండి. ఎప్పటి నుంచైనా సరే దయచేసి చాలామంది కూడా మన వాళ్ళైతే పొరపాటునైతే ఈ యాడ్ బ్లాకర్ అయితే ఆన్లో ఉందంట చెప్పారు. నేను చెప్పినప్పుడు వీడియో అయితే వాళ్ళందరూ కూడా ఆ యాడ్ బ్లాకర్ని అయితే మళ్ళీ అయితే ఆఫ్లో పెట్టుకోవడం జరిగిందండి. సో ఆ విధంగా మంచిగా మైనింగ్ అయితే చేసుకుంటున్నారు. ఇలా ఎవరైతే మాకు యాడ్స్ రాకూడదని కోరుకుంటారో వాళ్ళకైతే కేవైసీ స్లాట్ రాదండి, వాళ్ళకి కేవైసీ స్లాట్ రాదండి. సో యాడ్స్ చూస్తూనే మనం మైనింగ్ చేసుకోవాలి, యాడ్ల ద్వారా మాత్రమే మనమైతే మైనింగ్ చేసుకోవాలి అని కోరుకుంటున్నారండి. చాలామంది కూడా యాడ్లు చూడకుండా కాయిన్స్ సంపాదించుకుంటున్నారు, వాళ్ళకైతే కేవైసీ స్లాట్ రాదని చెప్పేశారండి. సో మీరైతే టెన్షన్ పడొద్దు, ఎప్పటి నుంచైనా సరే ఆ డిఎన్ఎస్ మోడ్ అయితే ఆఫ్లో పెట్టుకోండి. ఆఫ్లో పెట్టుకొని ఎప్పటి నుంచి మైనింగ్ అయితే చేసుకోండి, పర్వాలేదండి. ఇది మన మైనర్స్కి అదేవిధంగా మన యొక్క టిక్కోయిన్కి సంబంధించిన పార్ట్నర్స్కి మొత్తం ఈ ఈకో సిస్టమ్లో రక్షిస్తుంది. సో ఇందుకోసమేనండి జెన్యున్గా ఉండాలని కోరుకుంటున్నారు కాబట్టి ఈ రూల్ని ఖచ్చితంగా పాటించాలి. నిజమైన వ్యక్తులకు మాత్రమే కాయిన్స్ డిస్ట్రిబ్యూట్ అయితే అవ్వాలని కోరుకుంటున్నారండి. సో ఈ విధంగా మనకైతే ముఖ్యమైన మార్పులు అయితే రావడం జరిగింది. ఇంకా మనకి టిక్ యాప్స్ అయితే చాలా రాబోతున్నాయి. ఇంకా దాంతోపాటు మన యొక్క టిక్ వ్యాలెట్ కూడా రాబోతుందండి. టిక్ వ్యాలెట్ అయితే మన యొక్క ఇంటర్లింక్లో వ్యాలెట్ అనేది ఏ విధంగా ఉందో మల్టీ చైన్ వ్యాలెట్ అనేది సేమ్ అదే విధంగా వీళ్ళు దీన్ని ఇక్కడ డిజైన్ చేస్తున్నారండి. సో ఈ విధంగా ఉంటుంది కాబట్టి మనం కూడా ఒక మంచి ప్రైజే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. లిస్టింగ్ ప్రైస్ మనం ఒక మంచి ప్రైజే ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చండి. టిక్ చైను, టిక్ వ్యాలెట్ రెండు కూడా రాబోతున్నాయండి. టిక్ చైన్ వచ్చేసి మనం ఏదైనా క్రియేట్ చేసుకోవడానికి ఉపయోగపడే ఒక యాప్ అని చెప్పుకోవచ్చు. ఏదైనా కొత్త క్రియేట్ చేసుకోవడానికి అది ఒక యాప్ కావచ్చు, ఒక క్రిప్టో టోకెన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇంకా టిక్ వ్యాలెట్ అంటేనండి క్రిప్టో వ్యాలెట్ అండి, మన ఐటీఎల్ఎక్స్ వ్యాలెట్ లాగా, మన ట్రస్ట్ వ్యాలెట్ లాగా అండి. సో ఈ విధంగా మన వాళ్ళైతే మంచిగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది. ఈ రోజైతే మన మైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా చాలా సంతోషపడ్డారని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే ఎప్పుడు వస్తుంది కేవైసీ అనుకున్నారు, కానీ కేవైసీ డేటు, లిస్టింగ్ డేటు ఈ రోజు మనకు తేలిపోయింది కాబట్టి చాలామంది కూడా ఇంకాస్త యాక్టివ్నెస్ పెంచుకొని మైనింగ్ అయితే చేసుకుంటున్నారండి. సో చాలా చాలా మంచి విషయమే. సో మీకు కూడా ఖచ్చితంగా పాయింట్ అందరూ కూడా అర్థమైంది, నచ్చింది అనుకుంటున్నానండి. సో మీరందరూ కూడా హెవీ ఎక్స్పెక్టేషన్ ఏం కాకుండా నార్మల్గా ఉంచుకునండి. కాయిన్ ప్రైస్ అయితే మనకైతే మంచి ప్రైస్కి లిస్టింగ్ అవుతుంది. సో అది గమనించి మీరందరూ కూడా ఎక్కువ కాయిన్స్ సంపాదించుకోండి. ఇంకా దాంతోపాటు రెగ్యులర్గా మైనింగ్ చేసుకోండి. మీరు కుదిరినట్లయితే టీమ్ చేసుకోండి. సో మీకైతే నాకు చెప్పిన పాయింట్లన్నీ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఈ రోజు నుంచి కేవైసీ డేట్ గురించి, అదేవిధంగా లిస్టింగ్ డేట్ గురించి మీ అందరికీ కూడా, మనందరికీ కూడా ఒక అవగాహన అయితే ఖచ్చితంగా వచ్చింది అనుకుంటున్నానండి. సో ఈ యొక్క అప్డేట్ మనకైతే వాళ్ళు రావడం జరిగిందండి. మీకుతో ఈ యొక్క అప్డేట్ మొత్తం కూడా చెప్పేసాను అనుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన టీం సభ్యులకు, గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకోవడం ఖచ్చితంగా. Thank you.